ఆ కార్యక్రమాన్ని అందరూ తరలించి జయప్రదం చేసే బాధ్యత ఆయనకు అప్పగించున్నాడు బోడే రామచంద్ర యాదవ్, మా జాతీయ అధ్యక్షులు.
బీసీవై పార్టీ తలపెట్టిన సింహగర్జన పోస్టర్ ఆవిష్కరించి ఈ నెల ఇరవై రెండో తేదీ జరగబోయే సింహగర్జన భారీ బహిరంగ సభకు తరలి రావాలని నెల్లూరు జిల్లా కన్వీనర్ బాలాజీ, ఈసీ మెంబర్ సోమా గోపాల్ తదితరులు
ఈ కార్యక్రమాన్ని మీరందరూ దగ్గరుండి మన సొంత కార్యక్రమాలా తీసుకుని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రామచంద్ర
వివిధ
రామచంద్ర యాదవ్
రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం
ప్రాంతాలలో పర్యటించారు.
వర్ధిల్లాలి,
రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం రామచంద్ర గారి నాయకత్వం జై బీసీవై.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీవై. బుధవరపు బాలాజీ, భారత చైతన్య యువజన పార్టీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కన్వీనర్ని. ఈరోజు మన గ్రామంలో చెరుకుముడి గ్రామంలో ఈరోజు మీ అందరిని కలవటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవై రెండవ తేదీ Guntur highway Nagarjuna university campus నందు మా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ బీసీ సింహగర్జన అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో ఉండి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ని ప్రతి ఒక్కరిని కలిసి ఈ యొక్క కార్యక్రమం గురించి తెలియజేసి అందరూ ఆ రోజు ఆ కార్యక్రమానికి హాజరయ్యే విధంగా ప్రయత్నం చేయమన్నాడు. ఈ రోజు మీ గ్రామం వచ్చాం, మిమ్మల్ని కలుస్తున్నాము. ప్రధానంగా ఈ సింహగర్జన కార్యక్రమం ఎందుకు తీసుకున్నాడంటే, ఎస్సీలకు ఎట్టయితే రక్షణ చట్టం ఉందో బీసీలకు కూడా ఒక రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామని గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు చెప్పి ఇంతవరకు అలాంటి ఎలాంటి చట్టాలు చేయలేదు. అలాగే గత ప్రభుత్వాలు ప్రస్తుత ప్రభుత్వాలు బీసీలకి కార్పొరేషన్లు అయితే ప్రకటించాయి కానీ ఒక్క రూపాయి నిధులు కేటాయించలేదు. దానికి కూడా ప్రభుత్వాలు వెంటనే నిధులు కేటాయించాలనేది ప్రధాన అంశము. అలాగే రాజధాని ప్రాంతంలో బీసీలకు, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీ మైనారిటీస్కి వెయ్యి ఎకరాల్లో భూములు కేటాయించాలని కూడా కోరాడు. దాని మీద కూడా ప్రధాన అజెండాగా ఈ కార్యక్రమం తీసుకున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు బోడే రామచంద్రరావు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ప్రజలకు సమస్యలు ఎదురైతే, ఒక కరేడు రైతులైతేమి, రాజ్యంలో మత్స్యకారులైతేమి, అలాగే ఈ మధ్యన ఒక రౌజికి ఒకటి మీద కమ్మ వర్గం వారు దాడి చేసి ఆ గ్రామానికి కూడా ఎరిగి ఆ సమస్యల మీద ఫైట్ చేయడం జరిగింది. అలాంటి గొప్ప ఆలోచనలు, బలమైన అడుగులు వేస్తున్న బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ సమర్థించాలా, మనమందరం ఆమోదించాలా, ఆయన మద్దతు పలకాలా అనే ఉద్దేశంతో గ్రామ గ్రామం తిరుగుతూ ఈ రోజు మా జిల్లా కో కన్వీనర్ అయిన బోడే రమేష్ గారి ఆధ్వర్యంలో, ఈ బొడ్డు రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి వచ్చాం. మిమ్మల్ని అందరినీ కలిసాము, మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తాం. మీరు గ్రామంలో ఉండే ప్రతి కుటుంబానికి దీంట్లో ఉండే సమాచారాన్ని తెలియజేసి అందరూ ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ Guntur highway Nagarjuna university campus నందు జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం.